కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామాల్లో చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలు మళ్లీ పురుడు పోసుకుంటున్నాయి. స్వచ్ఛాంధ్రను ఎంతో పటిష్టంగా చేపట్టిన ప్రభుత్వం ప్రతి పంచాయతీలోని కేంద్రాన్ని తిరిగి వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశాలిచ్చింది. కావలి మండలంలో కావలి ఎంపీడీఓ శ్రీదేవి గ్రామాల్లో చెత్త సేకరణపై అవగాహన కల్పిస్తున్నారు. సేకరించిన చెత్త నుంచి సంపద తయారీలో భాగంగా వర్మీ కంపోస్టు ఎరువు తయారీ చేయిస్తున్నారు. సోమవారం కావలి మండలం గౌరవరం కేంద్రాన్ని ఎంపీడీఓ సందర్శించారు. ఇక్కడ సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తానని తెలిపారు. అనంతరం గ్రామంలో గ్రీన్ అంబాసిడర్తో చెత్త సేకరించే విధంపై మైక్ అనౌన్స్మెంట్ చేయించారు.
ఇవ్వవలసిందిగా సూచించడమైనది. ఇక మీద ఎలాంటి చెత్తను రోడ్ల మీద, వీధుల్లో, మురికి కాలువల్లో, ఖాళీ స్థలాల్లో, బహిరంగ ప్రదేశాల్లో వేయరాదు. ఇంట్లోని చెత్తను బయట పారవేయడం ద్వారా మనతో పాటు మన చుట్టుపక్కల వారికి కూడా అనారోగ్యానికి కారణం అవుతుంది. గ్రామ పారిశుద్ధ్యానికి, పర్యావరణ రక్షణకు ప్రతి ఇంటి నుండి వేరు చేసిన చెత్తను స్వచ్ఛ రక్షకులకు మాత్రమే అందించాలి. కాబట్టి ప్రజలెవరూ ఆరుబయట మలమూత్ర విసర్జన చేయరాదు, ఎవరినీ ప్రోత్సహించరాదు. ప్రతి ఇంట్లో మరుగుదొడ్లు నిర్మించుకుని వాటిని ఉపయోగించాలి. చెత్తను స్వచ్ఛ రక్షకులకు అందించి స్వచ్ఛ గ్రామంగా మార్చుకుందాం.
ఆ, నమస్తే అయ్యా. ఇప్పుడు వీళ్ళు రోజు చెత్త తీసుకోవడానికి వస్తున్నారా మీ దగ్గరికి? నిజమా? ఆ, సరే. మీకు ఒకవేళ ఆ చెత్త విడివిడిగిస్తారా, రెండు బుట్టలలో ఒకటే ఇస్తారా?
అంతే వాడు వాడు ఎవరిని పట్టించుకోకూడదు.
విడివిడిగా ఇస్తారు. తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా ఇస్తారు.
వాడికి ఎన్నిసార్లు చెప్పినా మారడు వాడు.
ఓకే, మీకు దాని మీద అవగాహన ఉంది. తర్వాత ఇక్కడ మనకి తీసుకెళ్తున్నారా లేదని పైనుంచి ఫో ఫోన్లు వస్తాయి మీకు. మీ ఊర్లో మీకు గ్రీన్ అంబాసిడర్లు వస్తున్నారా, చెత్త తీసుకెళ్తున్నారా అని అడుగుతారు. వాళ్ళు అడిగినప్పుడు మీరేం చెప్తారు? తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తున్నారంటే ఒకటి ప్రెస్ చేయండి మీ ఫోన్లో, తీసుకెళ్ళట్లేదంటే రెండు ప్రెస్ చేయండి. దీని మీద కొంచెం అవగాహనతో ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మా సెక్రటరీ గారు ఉంటారు, వారికి చెప్తే వారు ప్రతిరోజు వచ్చి తీసుకెళ్ళేటట్టుగా మన వాళ్ళకి ఆదేశాలు ఇస్తారు. ఓకేనా? గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం మనందరం. దయచేసి చెత్త రోడ్డు మీద వేయొద్దు. Okay, thank you.
ఈ సందర్భంగా ఆమె N three News మాట్లాడుతూ ఇక్కడ తయారైన మూడు టన్నుల సేంద్రియ ఎరువును సద్వినియోగం చేసుకోవాలని గౌరవరం రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి అఖిల, టీడీపీ నాయకులు శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు చెరువులో మొక్కలు నాటడం బాగా జరుగుతుంది అన్నారు కదా, బాగుంది అవుతుంది. దాన్ని మనం సేవ్ చేసుకోవాలి. లేదంటే రైతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి మనం ఇది చేయాలి. ఇది తయారు చేసుకుని గమ్ముగుండడం కాదు, ఓకేనా?
నమస్కారం. ఈరోజు మనం కావలి రూరల్ మండలము గౌరవరం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపిసి షెడ్ నందు ఉన్నాము. ఇక్కడ మనకి ఇటీవల కాలంలో డోర్ టు డోర్ గార్బేజ్ని కలెక్షన్ చేసేసి దానిని ఈ ఎస్డబ్ల్యూపిసి షెడ్ ద్వారా దాన్ని ఎరువుగా మార్చే కార్యక్రమం చేపట్టవలసిందిగా గౌరవనీయులైనటువంటి జిల్లా పంచాయతీ అధికారి గారు తెలియజేసిన క్రమంలో మనము ఈ గ్రామాల్లోకి వెళ్ళేసి మన ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చెత్తను ఏదైతే మనం గ్రామాల్లో సేకరిస్తున్నామో తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా సేకరించినటువంటి చెత్తను ఇక్కడ ఎస్డబ్ల్యూపీ షెడ్ నందు తీసుకొచ్చేసి ఇక్కడ దాన్ని వేరు చేసేసి, అంటే ప్లాస్టిక్ ఇతర వస్తువులను వేరు చేసేసి ఈ షెడ్ నందు భద్రపరిచి మిగిలిన ఉన్నటువంటి తడి చెత్తను నాడెప్స్లలో నలభై రోజులు నలభై ఐదు రోజులు కుళ్ళబెట్టడం వల్ల దాన్ని ఎరువుగా తయారు చేయడం అనువైన పదార్థంగా తయారు చేస్తాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి షెడ్లో ఉన్నటువంటి డ్రమ్స్లలో మనం వాటిని వానపాములు వదలటం ద్వారా ఆరోగ్యకరమైన మళ్ళీ సేంద్రియ మైనటువంటి ఎరువును తయారు చేయడానికి వీలవుతుంది. అందుకని ఇక్కడ అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గారు, ఇతర గ్రీన్ అంబాసిడర్స్ అందరు ఉన్నారు. వారికి అందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఇక్కడ కొంత ఎరువుని తయారు చేసే ప్రాసెస్ని కూడా చేపట్టడం జరిగింది. ఇది ఎవరైనా లోకల్గా ఉన్నటువంటి మన రైతులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి దాదాపు ఇక్కడ మనకి మూడు టన్నుల ఎరువు వరకు ఉంది, దాన్ని మేము అమ్మడానికి జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరైనా అవసరం అయితే కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మిగతా కూడా ప్రాసెస్ కూడా చేసి మిగతా టఫ్లో కూడా వీటిని మనం తయారు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాము. దీని మీద అవగాహన కలిగించే ఉద్దేశంతో లేదు ఈ షెడ్ ఎలా రన్ అవుతుంది అని ఈరోజు పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. షెడ్ని అయితే చక్కగా రెడీ చేశారు. కానీ ఇక్కడంతా గ్రీనీగా ఇంకా కూడా కొన్ని మొక్కలు నాటి ఈ వాతావరణం ఆహ్లాదంగా పరచవలసిందిగా నేను పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. వారి దగ్గర ఉన్నటువంటి అబ్జెక్షన్ ఏంటంటే ఇక్కడ మనకి కరెంటు ఫెసిలిటీ లేదు, బావి ఉంది ఆల్రెడీ, బావిలో వాటర్ కూడా చక్కగా ఉన్నాయి. కానీ ఇక్కడ కరెంట్ ఫెసిలిటీ లేకపోవడం వల్ల ఎక్కువ మొక్కలు నాటడం ద్వారా ఇక్కడ గ్రీన్ పెంచుతాం అనుకుంటే దానికి వాటర్ పెట్టడానికి ఆటంకం అవుతుంది. కాబట్టి త్వరలోనే ఒక లైన్ ఇక్కడికి కరెంట్ లైన్ తీసుకొచ్చి ఇక్కడ మోటారు సెట్ చేసిన ద్వారా మొక్కల్ని ఎక్కువ పెంచడానికి వీలవుతుందని పంచాయత్ సెక్రటరీ గారు తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి కూడా త్వరలోనే మేము పరిష్కారాన్ని తెలియజేస్తాం. ప్రస్తుతం ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెరువు యొక్క నుంచి వచ్చిన వాటర్ని ఇక్కడ యూజ్ చేసి ఇక్కడ వాన వదలడం ద్వారా ఎరువును తయారు చేస్తున్నాం. అలాగే ప్రజల్లో కూడా అవగాహన పెంచుకునేసి ప్రతి మీ ఇంటికి వచ్చే ప్రతి గ్రీన్ అంబాసిడర్ కూడా తడి చెత్త, పొడి చెత్త విడివిడికి ఇవ్వడం వల్ల దాన్ని పనికొచ్చే ఎరువుగా మేము మార్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండాలని, అలాగే ఇక్కడ నుండి పంచాయతీ సెక్రటరీ వాళ్ళందరూ కూడా దీని మీద దృష్టి సారించి ఈ ప్రోగ్రామ్ విజయవంతంగా రన్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.